Mr. Uh, uh, again! I have to this red thepid

ఇంకాస్త దగ్గరికి ఇంకొంచెం దగ్గర పట్టుకో నేను పడిపోతాను పట్టుకో త్వరగా పట్టుకో నేను కింద పడకుండా నువ్వే కాపాడాలి నా చేయి పట్టుకో నేను చెప్పేది విను నేను కింద పడిపోతాను నా తేనెలన్నీ పడిపోతున్నాయి ఎందుకు ఇలా చేస్తావు అదిగో మళ్ళా చూడు అన్నీ కింద పడేస్తావా నేను అన్ని ఎంత కష్టపడి సంపాదించానో తెలుసా హే ప్లీజ్ వెళ్ళొద్దాం చెప్తే విను ఆగో నన్ను ఇక్కడ అసలు జరుగుతోంది ఆ పగరబోద్ది కొండ నుంచి కింద పడిపోయేలా ఉంది సహాయం అనుకుంటే నన్ను తప్పుగా మాట్లాడుతోంది అక్కడి నుంచి తనే ఎక్కి పైకి రాని హే త్వరగా రా ఏది ఏమైనా తను మనలో ఒకటి తన్ని కింద పడిపోవడానికి నేను వదలదు ఈ అడవిలో తను ఎంత పెద్ద పొగరబోత తన ప్రాణులతో నేను అడుగు నేను చెప్పాల్సిన చెప్పాను తర్వాత నీ ఇష్టం సరే మన స్నేహితుడు కనపడడం లేదు ఎక్కడికి వెళ్ళాడు ఈ సమయంలో తను ఎక్కడే కదా ఉంటాడు బాగా అలిసిపోయి ఎక్కడైనా నిద్రపోయి ఉంటాడా ఎప్పుడు అలసిపోయినట్టే ఉంటాడు నేను తను ఎందుకంటే తనకంటే ఇష్టమే కదా ఈ ఐడియా బాగుంది నేను నది ఒడ్డును కలుస్తా

నువ్వు ఎక్కడే ఉన్నావా నాతో పాటు ఫిషింగ్ ని వస్తావా నువ్వు అసాధ్యుడివి ఈ అడవిలో మంచి ఫిషర్ మ్యాన్ ఉన్నాడంటే అది నువ్వే చివరిగా నువ్వు చేసిన వేటలో ఒక మంచి ఫిష్ ని పట్టుకున్నావు చాలా పెద్దగా ఉంది నీకు విషయం తెలుసా అంత పెద్ద చేపలు నేను ఇంతవరకు చూడలేదు చాలా రుచిగా నేను బలూన్ వెతుక్కుంటూ వచ్చాను నువ్వు ఎక్కడైనా వాణ్ణి చూశావా నువ్వు మళ్ళీ వచ్చావా నీకేం కావాలి బలూకి నేను థ్యాంక్స్ చెప్పాలి నా ప్రాణాన్ని వాడు కాపాడాడు కానీ నీలాగా కాదు సరే వదిలేయి అందుకే బళ్ళు కోసం నా తేనెని గిఫ్ట్ గా ఇద్దాం అనుకున్నాను ఎందుకంటే వాడు చాలా మంచోడు సహాయపడే మనసుంది ఇప్పుడే వాడంటే నాకు చాలా ఇష్టం నాకు ఇప్పుడే అర్థం అవుతుంది అవును తను చాలా మంచోడు తను మ్యాన్లీగా ఉన్నాడు నువ్వు కనుక థ్యాంక్స్ చెప్తే తను సంతోషిస్తాడు తను చాలా మెతక తన లాంటి వాడితో స్నేహం చేయడం చాలా మంచి విషయం సరేనా చాలా త్వరగా వెళ్ళిపోయాడు ఎందుకంటే తనకి నీ మీద చెప్పుకోవాలన్నంత ప్రేమ ఉంది ఆ విషయాన్ని సిగ్గుతో చెప్పలేకున్నాడు నేను కూడా చాలా సెన్సిటివ్ తెలుసా నువ్వు చెప్పేది వింటుంటే నేను తనకు నీ మీద చాలా ప్రేమ ఓ ప్రేమ బలు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు బాకీ నీకు ఆ ఎలుగుబండి గురించి బాగా తెలుసు దాని పేరు కూడా మేల చాలా కఠినాత్మరాలు చాలా చండాలమైన మొహం కలది కానీ ప్రపంచంలో అందరికంటే తనే అందగట్టే దాని గురించి అడగటం లేదు నేను అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు తను తేనె కోసం ఎంతకైనా తెగిస్తుంది అనుకుంటా అవును నిజమే మీరు చాలా కరెక్ట్ గా చెప్పారు మాస్టర్ తను ఆ తేనెను తినడం కోసం ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది తన కోసం మనం తేనె వెతకబోతున్నామా నేనేమన్నా దాని పని వాడు అనుకుంటున్నావా లేదు లేదు నా ఉద్దేశం అది కాదు మాస్టర్ ఆ పని చేయడానికి నేను ఉన్నాను కదా మీరెందుకు చేయటం ఇప్పుడు మీరు వెళ్ళమన్నా కూడా వెళ్తాను మాస్టర్ చాలా సంతోషం నీలో నాకు నచ్చిన గుణం ఇదే వెళ్ళి త్వరగా చూడు ఏం భయపడద్దు నీకు బాగా నచ్చే పని చేద్దామనే వచ్చాను నీకు అంటే బాగా ఇష్టం అవునా నా దగ్గర స్వచ్ఛమైన తేనె చాలా ఉంది ఇంతకు ముందు అటువంటి తేనె రుచి చూడటమే కాదు కనీసం వాసన కూడా చూసు అది నాకు అనుకోకుండా దొరికింది అది ప్రత్యేకమైన వాళ్ళకే దగ్గాలి అందుకే నీ దగ్గరకు వచ్చాను తర్వాత అయితే నువ్వు నాకొక చిన్న సహాయం చేయాలి ఎలాంటి సహాయవో చెప్పు నీకు ఆ బేర్ తెలుసు కదా అందరూ పిలుస్తారు అది తరచుగా నా దారికి అడ్డొస్తున్నట్టుగా నాకు అనిపిస్తోంది దానికి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను అందుకు నువ్వు నాకు సహాయం చేయాలి సరిగా నువ్వు ఏం చేస్తావో చెప్పు తర్వాత నీ వల్ల ఏమైనా తప్పు జరిగిందంటే వాడు నన్ను ఊరికే వదలడు తెలుసుకో తనకి నేను ఎలాంటి ఆపద తలపెట్టను తను నా దారికి అడ్డు రాకుండా తనని మందలించాలంటే అంతకు మించి లేదు నీకు తేని కావాలంటే నేను చెప్పిన పని చేయి లేకపోతే బయలుదేరు అలాగే ఏ సమస్య నీకు అలాంటి ముందు నేను చెప్పింది ఆ తర్వాత ఎక్కడ ఉందో చెప్తాను మీరు నిజంగా చాలా తెలివైన వారు మాస్టర్ నువ్వు నన్నేవీ మొలగ చెట్టు ఎక్కించక్కర్లేదు నేను నీకు అప్పగించిన పని త్వరగా చెయ్యి వెళ్ళు ఎలాంటి తేడా దరకూడదు నన్ను కాపాడినందుకు చెప్దామని మన ఇద్దరి మధ్యన చాలా మిస్కమ్యూనికేషన్ కూడా జరిగింది అలా ఉండకూడదని నేను స్వయంగా వచ్చాను మన ఇద్దరు మాత్రమే ఈ అడవిలో ఒకే రకంగా ఉన్నాము మన ఇద్దరు నేను ఒక అద్భుతమైన ఉంచాను రా నీకు వెళ్ళి చూపిస్తాను ఇప్పటి వరకు నువ్వు అసలు అలాంటి స్మెల్ గాని టేస్ట్ గాని ఎప్పటికీ నీ ప్రపంచంలో చూసుండవు మన ఫ్రెండ్షిప్ కి గుర్తుగా ఆ తేనెని నీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను నాకు సంతోషంగా ఉంది కానీ నేను ఫిషింగ్ బల్లు లేకుండా ఇది అసలు సాధ్యం కాదు నాకు నమ్మకం ఉంది మోగ్లీ త్వరగానే నేను వాడిని తీసుకొచ్చి ఇక్కడికి వదిలేస్తాను వారు చేసిన పెద్ద పనికి గిఫ్ట్ ఇచ్చి తీరాలి అందుకే నేను అంటున్నాను ఖచ్చితంగా తీసుకువెళ్ళండి మీకు ఎంజాయ్మెంట్ అవసరమే బల్ కాస్త ఉంటుంది కదా ఎందుకంటే ఇన్నాళ్ళు మీతో ఉన్న వ్యక్తి సడన్ గా ఇంకొకరితో వెళ్ళిపోతే సహాయానికి తను గుర్తించలేదని ఎంతో బాధపడ్డాడు ఈ స్నేహం చక్కగా కొనసాగించాలి అప్పుడే తను సంతోషిస్తాడు నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నావు కానీ తన మనస్తత్వానికి తన ప్లాన్స్ కి ఖచ్చితంగా తనతో ఫ్రెండ్షిప్ చేసే అవకాశమే లేదు ఒకవేళ తను ఇదంతా బల్లును ట్రాప్ చేయడం కోసం చేస్తే ఒకవేళ తనేదైనా తప్పు చేస్తే మిత్రుణ్ని కోల్పోయేది నువ్వే వాడికి నిద్రపోతున్న వాడు నీతో ఎలా వస్తాడు నేను రా నా ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు బీజ్ రాక్స్ వైపు వెళ్తున్నారు చాలా జూరుమది ఆ సమయం నువ్వు వచ్చి కాపాడిపోయి నడితే నేను నిజంగా చనిపోయి ఉండేదాన్ని ఇంకా అన్నయ్య నువ్వు వచ్చావు ఈ ప్రదేశాన్ని చూస్తుంటే షేర్ ఖాన్ జీవించేదిలా ఉందే అడవిలో ఎప్పుడు ఒంటరిగా తిరిగేదాన్ని ఫ్రెండ్స్ ఎవరూ లేకుండా అంటే ఇక్కడ నువ్వేం చేస్తున్నావు ఇది నా ఇల్లు ఇంకొంచెం మిస్ అయినడితే ఆ టైగర్ నన్ను చంపేసేది ఇంకా నయ్యి వీడే వచ్చి నన్ను కాపాడాడు కానీ నేనెంత తప్పుగా ప్రవర్తిస్తాను తేనె నీకు గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకుంటున్నాను తను చాలా ధైర్యవంతుడు ఎప్పుడు నేను బాగా షై టైప్ కూడాను నిక్కి అన్ని చెప్పేశాడు మన ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది అని కూడా నాకు తెలుసు నా చోటిలో ఖచ్చితంగా ఇంకొకరు అవసరం ఉంటుంది ఎందుకంటే నేను అక్కడ ఒంటరిగానే ఉంటున్నాను నువ్వు వచ్చావంటే మన ఇద్దరు కలిసే అక్కడ ఉండొచ్చు అనుకుంటున్నాను నువ్వేమంటావు ఫ్రెండ్సేగా పనికి అవును నువ్వు ఖచ్చితంగా రావాలి నాకు ఫ్రెష్ ఫిష్ కావాలి మన ముగ్గురం పని చక్కగా చేయొచ్చు అవును నా దగ్గర కూడా ఒక మంచి ప్లాన్ ఉంది మన ముగ్గురం కలిసి చాలా గొప్ప విషయాలు సాధించవచ్చు